గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం అండి శ్రీ మాత్రే నమః శ్రీ గురుదేవో నమః గురుగారు మామూలుగా అమావాస్య అనగానే నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటాము ఎక్కువగా భయపడుతూ ఉంటాము అందులోనూ ఇంకా అమావాస్య ఆదివారం రెండు కలిసి రావడం అంటే అసలు ఇంట్లోంచి బయటికే వెళ్ళొద్దు అంటారు ముఖ్యంగా గ్రామాల్లో అయితే వెళ్ళకూడదు తిప్పేసుకుంటారు తీసేసుకుంటారు ఇలా మాట్లాడుతుంటారు వాస్తవానికి మరి ఇప్పుడు మనకు ఈ చైత్రమాసంలో వచ్చే ఈ అమావాస్య ప్రత్యేకించి అమావాస్య ఆదివారం రెండు కలిసి వచ్చాయి ఆ రోజున మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏమైనా ఉన్నాయా నిజంగా అంత భయపడాల్సిన అవసరం ఉందంటారా భయపడే వాళ్ళు ఉంటే వాళ్ళు ఉంటారు ముఖ్యంగా ఆదివారం అమావాస్య ఎన్నోసార్లు వస్తుంటుంది కాకపోతే ఈసారి సంవత్సరాది తర్వాత వచ్చేటువంటి మొట్టమొదటి అమావాస్య ఆదివారం కలిసి వచ్చింది ఇంకా దివ్యంగా అశ్విని నక్షత్రం కూడా కలిసి వచ్చింది మనం నక్షత్రాలు ఉంటాయి ఇరవై నక్షత్రాలు ఏ మనిషి పుట్టినా చచ్చినా అదే నక్షత్రాల్లో పుట్టాలి అదే నక్షత్రాలు చనిపోవాలి అదే నక్షత్రాలు గృహప్రవేశాలు పెళ్లిళ్ళు శంకుస్థాపనలు ఉపయోగాలు ఏది చేసినా ఇరవై ఏడు నక్షత్రాల్లోనే చేయాలి అవునా ఇరవై ఏడు నక్షత్రాలకి మొట్టమొదటిగా మనం పిలిచేటువంటి పేరు ఏంటంటే అశ్వనీ దేవతలు అని చెప్పి పిలుస్తుంటాం కదా అశ్వని మొట్టమొదటి నక్షత్రం నక్షత్రాలలో అంటే నక్షత్రాలు మొత్తానికి అధిష్టాన దేవత ఓకే విశేషమైనటువంటి నక్షత్రం ఆదివారం అమావాస్య నిజంగా మీరు అడిగినట్టు భయపడాలంటే భయపడాల్సిన సంవత్సరం ఏమీ లేదు నాన్న కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా అదేదో మనది మింగేస్తుంది చంపేస్తుంది భూతం దయ్యం రాక్షసి ఇలా ఏం లేవు ఎక్కడా కూడా ఓకే అంటే ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలంటారు ముఖ్యంగా నన్ను ఆదివారం అమావాస్య రోజున చెడు పోగొట్టుకోవడానికి చాలా మంచి రోజు చాలా మంది చెడు చేస్తారు చెడు చేస్తారని భయపడుతుంటారు చెడు పోగొట్టుకోవడానికి నాన్న మంచిది చెడు తిథుల్లో దాని ప్రభావం ఇప్పుడు ఒకటే సింపుల్ నాన్న చీకటిగా ఉంది చీకట్లో బాగా బల్క్ గా ఉన్న వస్తువులు నీకు తొందరగా పట్టుకోగలుగుతావా చిన్నగా ఎక్కడో దాగున్న గుండె సూదును పట్టుకోగలుగుతారా గుండె సూదుకోలేము కదా బల్క్ గా ఉన్నదాన్ని పట్టుకుంటాం ఆదివారం అమావాస్య రోజున చూడు ఇంకా ఎక్కువగా ప్రబలుతుంది కాబట్టి ఒక్కసారిగా తీసి పక్కన పడేసుకోవచ్చు ఈజీగా చేయొచ్చు చెడు మనం అంటే ఇప్పుడు అన్నది వాస్తవము పక్కన వాళ్ళు ఎవరైనా వాళ్ళకున్న చెడుని తీసేస్తున్నారంటే అది ఖచ్చితంగా ఆపోజిట్ వాళ్ళకి తగులుతుంది అనే భావనలో ఉంటారు చాలా నేను చాలా మంది కూడా రాత్రి పూట తీసేసి అవును గుమ్మడికాయలు కొబ్బరికాయ నీళ్లు ఎర్ర అన్నం ఎండుమిర్చి కోడిగుడ్లు నిమ్మకాయ పొద్దున మంచిదేనా దృష్టి దోషాలు ఇంటికి తీసేయచ్చు మనుషులకు తీసేయొచ్చు కానీ తీసి నాలుగు రోడ్ల సెంటర్ లో పడేమని ఏ వ్యధవా చెప్పడం ఎవరు చెప్పరు అది తప్పు చేస్తున్నది మనం చేస్తున్నది తప్పు ముఖ్యంగా అవి తీసేస్తున్నప్పుడు నాలుగు రోడ్ల సెంటర్ ఒక మూలకి ఎక్కడన్నా కార్నర్లో పడేమని చెప్తారు ఓకే ఏం చేస్తారు నట్ట నటి రోడ్లే పెడతారు అవును మూడు రోడ్లు నాలుగు రోడ్లు కలిసి మరి వేసి వేసేస్తారు ఎవరు చూడకుండా అది దొంగతనం కంటే పెద్ద భయంకరంగా జాగ్రత్త పడిపోతుంటారు దాంట్లో అటు ఇటు చూస్తారు మొత్తం రా ఎవరు చుట్టలేదు అని చెప్పి టక్ అక్కడ పడేసి నాకేం లేదు అని చేతులు దుట్టు పని వెళ్ళిపోతూ ఉంటారు దృష్టి తీసేసిన తర్వాత నాన్న వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళాలి అనేది ఒక శాస్త్రం వెనక్కి తిరిగి చూడటానికి గల కారణాలు వంద సృష్టిస్తూ ఉంటుంది కర్మ ఇప్పుడు దృష్టి తీసి వెనక్కి వెనక్కి చూడుకుంటారు రమ్మని చెప్తాం కానీ వెనక్కి శబ్దము ఎవరు వస్తున్నట్టు ఏదో ఒక ఆలాపనం ఆటోమేటిక్గా వెనక్కి తిరగాల్సిన పరిస్థితి వరకు తీసుకొస్తుంది అంటే మన కర్మ తీరేటువంటి అవకాశం సంకల్పం లేదా ఆటోమేటిక్గా తిరుగుతారు కొంతమంది తిరిగితే మళ్ళీ వీడితో పాటు ఇంటికి వచ్చేస్తుంటారు చూస్తేనే అలాగే తిరిగి చూడకుండా వెళ్ళిపోతుంటారు కొంతమంది కరెక్ట్గా బండి మీద రాత్రి కూడా మన వాడు కొంత మద్యపానం ఎక్కువగా ఉంటుంది కదా ఆ సమయంలో ఏ ఫాస్ట్లో పోతున్నాడో తెలియదు ఎక్కడ పోతున్నాడో తెలియదు ఏం తొక్కాడో కూడా తెలియదు కసక్కన దాని మీద తొక్కేసుకుంటూ వెళ్ళిపోతుంటాడు కారు కారులో ఫోన్ మాట్లాడుకుంటునో ఏదైనా పాటలు వింటూనో వస్తుంటారు ఆ నాలుగు రోడ్ల సెంటర్లో ఏముందో చూడం కారు దాటిచ్చేస్తుంటాం ఇక మనుషులంటే చూస్తే భయపడి పక్కకు వచ్చేస్తుంటారు ఇది తగిలిందా వన్స్ ఇంటికి వెళ్ళిన గంట నుంచి బాడీ పెయిన్స్ స్టార్ట్ అవుతాయి గంట నుంచి గంట నుంచి బాడీ పెయిన్స్ కళ్ళు మంటలు విపరీతమైన ఫీవర్ తెల్లవారేసరికి చలిజ్వరం నడి ఎండాకాలంలో కూడా చలిజ్వరం వస్తుంటుంది అంత విపరీతమైనటువంటి ఘోషం ఉంటుంది దాంట్లో అందుకని ఏం చెప్తానంటే నాలుగు రోడ్లు సెంటర్లో వేసి మన దృష్టి తీసేసుకోవడం కోసం ఎదురు వాళ్ళని బాధ పెట్టడం కరెక్ట్ కాదు కదా అందుకని ఒక కార్నర్ లో పడేస్తే మరుసటి రోజు మున్సిపాలిటీ వాళ్ళు ఎవరు వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు రాత్రి గడిచిన తర్వాత దాంట్లో పవర్ ఏమి ఉండదు ఇక రాత్రి పడేసిన రాత్రి ఏదైతే ఉంటుందో ఆదివారం గురువారం మంగళవారం ఆదివారం ఆ అమావాస్య ఇట్లాంటి రోజులు ఎక్కువ తీస్తుంటారు నేను మా సెంటర్ లో మొత్తం నాలుగు రోడ్ల సెంటర్లే ఎక్కడ చూసిన నాలుగు రోడ్లే ఉంటాయి ఇప్పుడు నిజంగా మరకుపోయింది ఎదురువాడికి పట్టింది అంటే ఆ ఘోష కూడా పాపమే కదా వాళ్ళు ఏడుస్తున్నారు అంతే కదా అవును ఫీవర్ వస్తుంది తగ్గదు ఏంటో అర్థం కాదు అవును వాడు చివరికి భయానికి పరిస్థితి ఏంటంటే ఎవరు వచ్చేదో ప్రయోగం చేశారు ఇప్పుడు ప్రతి ఒక్కరు చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ ప్రయోగాలు ప్రయోగాలు అసలు చిన్న దెబ్బ తగిలినా గురుగారు నాకు తెలిసిపోతుంది గురుగారు ఏం తెలిసిపోతుంది మొహం తెలిసిపోతుంది లక్షణాలు ఇందాక చెప్పే కదా భయపడేవాడు ఉంటే భయపెట్టేవాడు కొంతమంది ఉంటారు దీని ఏం చేస్తారంటే కొంతమంది కళ్ళు మూసుకొని నీ ప్రయోగం జరిగింది నీ వాళ్ళే చేశారు అని చూస్తుంటాడు వీళ్ళ దగ్గర ముప్పై వేలు నలభై వేలు అయిపోతుంటాడు అప్పుడు వదులుతుంది కరెక్ట్ దయ్యం అవును ముప్పై నలభై వేలు ఖర్చు పెడితే అప్పుడు ఇంకో భయం మా ఫ్రెండ్ కూడా ఒక ఆమె ఉండే ఆమె కూడా ఎప్పుడంతే ఏదో మనుషులన్నాక ఆరోగ్య సమస్యలు కావాలి ఎప్పుడు ఎవరికి ఒకరికి ఏదో ఒకటి అవుతుంది మా అత్తగారి సైడ్ వల్ల చేసిరు మా అక్కన అంటది సంవత్సరాల తరబడి ఇదే చెప్తుంది అవును అంత ఘోరంగా ప్రతి ఒక్కదానికి పక్క వాళ్ళని కారణం ఇప్పుడు మరకర్మ కూడా పక్క వాడు కారణం అవుతున్నాడు అది మరి ఘోరం కదా కారణాలు చేయడం కూడా కరెక్ట్ కాదు కదా సో కాబట్టి అలాంటివి పక్కన పడేది మంచిది అలాగే ఆదివారం అమావాస్య రోజున ఎలాంటివి చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశానికి వస్తే నాన్న నిజంగా ఎక్కడైనా రావి చెట్టు మీకు దొరికితే సాయంకాల సమయంలో సాయంత్రం ఆరున్నర ఏడు ఆ టైంలో చక్కగా ఇంట్లో ఒక ఐదు వడలు చేసుకోండి మంచి పెద్దవి వడలు వడలు చేసుకోండి ఒక గ్లాస్ నిండా పెరుగు తీసుకోండి కొద్దిగా సింధూరం తీసుకోండి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి దీపారాధన చేసి ఒక ఇరవై ఏడు ప్రదక్షిణాలు మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపాన్ని అగ్రత శివరూపాయ అశ్వద్ధాయ నమో నమ అనేటువంటి శ్లోకం చెప్పుకొని చక్కగా ప్రదక్షిణాలు చేసి ఈ ఐదు వడలు రావి ఆకులు ఉంటాయి కదా చెట్టు కోజద్దు పొరపాటున కింద పడ్డ ఆకులు తీసుకోండి తీసుకొని ఈ ఐదు ఆకులు కూడా చక్కగా గట్టు ఉంటుంది లేదంటే మొదట్లో ఐదు ఆకులు పెట్టి ఐదు వడలు పెట్టండి కొద్దిగా పెరుగు తీసుకెళ్ళండి కదా ఐదు వడల మీద పెరుగు వేయండి వాటి మీద తీసుకెళ్ళిన సింధూరం కొద్దిగా వేసి మీ మనస్సులో ఉండేటువంటి సమస్త రుణ ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని నమస్కారం చేసుకోండి చేసుకొని అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటి దాకా వెళ్ళండి అస్సలు వెనక్కి తిరుగు చూడొద్దు ఇంటి దాకా వెళ్ళి హాయిగా ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి రుణం తీరేటువంటి మార్గం చక్కగా కనబడుతుంది దానివల్ల అసలు ఆదివారానికి వడలకి సంబంధం ఏంటి అంటే రాహు గ్రహానికి సంబంధించి సంబంధించినటువంటివి వడలు మినుములతో చేసేటువంటిది ఏంటి మినుములు అంటే రాహు రాహు కదా దధి పెరుగు పెరుగు వల్ల రుణ బాధలు తీరు రాహుగ్రస్తమైనటువంటి దోషాలు తద్వారా కలిగేటువంటి రుణ బాధలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చక్కగా తొలగిపోయి ఉండవచ్చు పెరుగు దానం ఇస్తే కూడా రుణ బాధలు తీరిపోతాయి అంటారు ఉంటుంది కదా పెరుగు దానం ఇస్తే కూడా రుణ బాధలు తీరిపోతాయి ఇప్పుడు అంటే ఓకేనా అందరు మంచినీటి ఇస్తున్నారు కూడా కానీ పూర్వకాలంలో ప్రతి ఇంటికి ఎవ్వరు పోయినా కూడా మజ్జిగిచ్చేవాడు చక్కగా మంచిగా ఉప్పేసి కొత్తిమీర వేసి కరేపాకు వేసి మంచిగా చిలకొట్టి మజ్జిగిస్తే కదా ఈ మజ్జిగ ఎందుకు ఇస్తున్నారు చల్లదనం ఎదురువాళ్ళం గౌరవంగా కానీ ఆ మజ్జిగ ఇచ్చిన ఇంట్లో రుణ బాధలు ఉండమని చెప్తారు అంటే ఇలా ఆచరించిన ప్రతి ఒక్కటి మన వెనకటి తరాల వాళ్ళు ఏదో ఒక ఆంతర్యం ఉంది దాని కారణం ఉంటుంది గొప్ప కారణం ఉంటుంది ఆ కారణాన్ని మనం తెలుసుకోలేక ఆ పాత పాచితగా పచ్చడించుకొని మనం కానీ ఆ పాచింతకాయ పచ్చడి ఇంట్లో లేకపోతే ఏ రోగం తగ్గదని చెప్తారు ఇప్పుడు జ్వరం వస్తుంది లంకణం అంటారు లంకణం పది రోజులు అన్నం పెట్టకుండా జ్వరం ఉంచేస్తారు ఆయన జ్వరం ఉన్నప్పుడు పదకొండో రోజు భోజనం పెట్టినప్పుడు పాచింతకాయ పచ్చడితోనే మొట్టమొదటి ముద్ద తింటారు అవునా పాచింతగా పచ్చడి ఉంటే ఏ కూర లేకపోయినా దాన్ని పప్పులు అయినా చేసుకోవచ్చు కదా ఏమీ లేని రోజున కనీసం అది బొట్టి అన్నంలో కలుపుకొని తిన్నా కూడా ఆనందంగా ఉంటుంది వేడి వేడి అన్నంలో పాచ్యతగా పచ్చడి పనికిరాని దాని కాదు ప్రతి దానికి పనికి వచ్చేదాన్ని పచ్చడి అంటారు ప్రతి దానికి మనకు వస్తుంది కాబట్టి ఈ పాచ్యంతగా పచ్చడి అని చెప్పేసి వదిలేస్తున్నారు సిస్టమ్స్ ఆ సిస్టమ్స్ లో చాలా మంచి అంటే మనకి పనికొచ్చేటువంటి ఒక ప్రయోజన విషయాలు దాంట్లో అది మనం తెలుసుకోలేకపోతున్నాం తప్పనిసరిగా ఇలా ఇవ్వటం మంచిది దానికన్నా దాంతో పాటు ఈ తీసుకునే లేరు అని అనుకుంటే ఆయన చక్కగా రావి చెట్టు దగ్గర ఇలా అనుకోండి బ్రహ్మాండంగా రుణ బాధలు తీరిపోతాయి ఉంటారు ఇప్పుడు ఇది చేయాల్సింది ఎవరు ఇంట్లో ఇంటి యజమాన చేయొచ్చు ఆడవాళ్ళైనా చేయొచ్చు ఎవరైనా చేయొచ్చు సాయంకాల సమయంలో ఐదు గంటల నలభై ఐదు నిమిషాల దగ్గర నుంచి ఏడు గంటల లోపల ఆరు నలభై ఐదు చేస్తే ప్రదోషకాలలో చాలా విశేషమైనటువంటి యోగం కలుగుతుంది ధన్యవాదాలండి శ్రీమాత్రే నమ శ్రీ గురుపిశ్వ